హాయ్ అండి, అందరికీ నమస్కారం. VK ESTATES channel చూస్తున్న వారి అందరికీ ధన్యవాదాలండి. విజయవాడ సిటీ దేవీనగర్ ఏరియాలో ఈస్ట్ ఫేసింగ్ 200 గజాలు పాత బిల్డింగ్ సేల్కి వచ్చిందండి. మీరు చూడొచ్చు, ఇది ఎంట్రన్స్ అండి. హౌస్ ఓనర్స్ వేరే చోట ఉంటారండి. లోపల వీడియో తీయటం కుదరలేదు, అందుకోసం బయట నుంచే తీస్తున్నామండి. మంచి ప్రైమ్ లొకాలిటీ, విజయవాడ సిటీ దేవీనగర్, బస్ సర్వీస్కి దగ్గరగా ఉంటుంది. BRTS రోడ్డుకి కేవలం 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. బుడమేరు వంతెన, రామకృష్ణాపురం, మధురా నగర్, గద్దెవారి పొలాల లొకాలిటీలన్నీ దగ్గరగా ఉంటాయండి. 202 గజాలండి హౌసు. కోటి 5 లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. ఈ హౌస్ ఇండిపెండెంట్గా ఉపయోగించుకోవచ్చండి, లేదా గూడెం కింద వాడుకోవచ్చు, చిన్న చిన్న కంపెనీస్ కింద కూడా వాడుకోవచ్చండి. కావాల్సిన వారు స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయవలసిందిగా కోరుచున్నాను.